ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలో క్రాంతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రధానంగా వీధుల గుండా కూడా ర్యాలీని చేపట్టి ప్రధాన చౌరస్తాల వద్ద, ఇటు స్థానిక పాత బస్టాండ్ వద్ద, అదేవిధంగా ముస్తాబాద్ చౌరస్తాలో కూడా ప్రజలను చైతన్యపరిచే విధంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా కార్యక్రమాన్ని కూడా చేసిన పరిస్థితి. దీనికి సంబంధించి పిల్లల్ని చూస్తుంటే అందరూ కూడా ఆనిముత్యాల్లా ఉన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం మేము కూడా భాగస్వాములం అవుతామని చెప్పి పిల్లలు ఒక ఐక్యంగా ముందుకు వచ్చిన పరిస్థితి. స్థానికంగా మున్సిపాలిటీ వారు కూడా అప్రిషియేట్ చేసిన పరిస్థితి. ఎందుకంటే ఇటువంటి మంచి కార్యక్రమాలని క్రాంతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ కూడా నిర్వహించడం పట్ల దానికి సంబంధించి నిర్వాహకులు కూడా, ప్రిన్సిపల్ కూడా ఉన్నారు. చెప్పండి, ఏం చెప్తారు ఈ విషయంలో?
సిద్దిపేట ప్రజలందరికీ శుభోదయం. క్రాంతి పాఠశాల ఎప్పుడు ఏ సామాజిక కార్యక్రమంలోనైనా కూడా ముందే ఉంటుంది. ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో భాగంగా మా పిల్లలందరూ, సిద్దిపేట ప్రజలందరికీ ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటితే మనం పర్యావరణాన్ని పరిరక్షించుకోవచ్చని సందేశాన్ని ఇవ్వడం కోసమే మీ వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టాము. మనం మన ఇంట్లో ఏసీ పెట్టుకుంటే మన ఇల్లు వరకే చల్లగా ఉంటుందేమో, కానీ ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటితే మన ఊరే చల్లగా ఉంటుంది. సకాలంలో వర్షాలు కురియాలన్నా, పంటలు పండాలన్నా, ప్రకృతి వైపరీత్యాలు సంభవించకుండా ఉండాలన్నా కూడా పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలి. మనం మనందరి పిల్లలకి ఒక మాట చెప్పొచ్చు, వర్షం ఎక్కడి నుంచి కురుస్తుందని పిల్లలు అమాయకంగా అడిగినప్పుడు పైన దేవుడు ఉంటాడు, ఆయన కురిపిస్తాడని చెప్పకుండా ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటితే ఆ మొక్కే వర్షపు చుక్కై మనల్ని తడిపేస్తుంది, నేల తల్లిని ముద్దాడుతుందని చెప్పి పర్యావరణాన్ని రక్షించుకోవాలనే సందేశాన్ని ఇవ్వడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనికి ప్రధాన కారకులు మా చైర్మన్ భగవాన్ రెడ్డి గారు, అర్పితారెడ్డి గారు. ధన్యవాదాలు.
అంటే మీరు చెప్పండి, అంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే మీరు చెప్పండి, అంటే ఎట్లా మీరే మీరేమనుకుంటున్నారు, ఏం చెప్తారు?
Uh, first of all, good morning to one and all. I myself Srikari of ninth standard from Kranti High School. We celebrate uh, World Environment Day to spread awareness about what are the environmental issues we have now and to motivate everyone to small changes like avoiding plastics and planting trees. And every year we have a theme and a host nation to highlight certain environmental issues.
అంటే మీరు కూడా ఇంత చక్కగా ప్రోగ్రామ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నారు, ఏం చెప్తారు, మీరేం చెప్తారు?
So I myself Lakshya of ninth standard. The Environment Day is celebrated annually on fifth June every year. This year, the Union Nation of Environment, Forest and Climate Change today launched a nationwide mass campaign, One Nation, One Mission, End the Plastic Pollution. This is the day to improve the environment in our society. Thank you.
ఇది పరిస్థితి. పర్యావరణాన్ని కాపాడాలనే సదుద్దేశంతో ఒక క్రాంతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ వారు కూడా ఇంత మంచి కార్యక్రమాన్ని సిద్దిపేట పట్టణ ప్రజలకు కూడా చైతన్యపరిచే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మున్సిపల్ అధికారులు కూడా ఈ యొక్క అప్రిషియేట్ చేసిన పరిస్థితి. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమాన్ని క్రాంతి స్కూల్ చేయడాన్ని కూడా మున్సిపల్ అధికారులు కూడా ఈ యొక్క అప్రిషియేట్ చేసిన పరిస్థితి. దీనికి సంబంధించి విద్యార్థిని విద్యార్థులు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనని ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, RTV, సిద్దిపేట జిల్లా.
గ్రేట్ అప్లాస్తో మనం అందరం ఒక్కసారి క్లాప్స్ కొట్టి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేద్దాం. చిల్డ్రన్ చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశారు. అందులో ఈ చిన్నారి చాలా నచ్చాడు నాకు. వృక్షంగా వృక్షంగా పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఈ పర్ఫార్మెన్స్ ప్రజల్లోకి వెళ్తే ఇంకా బాగుంటుంది. ప్రజలకు ఒక చక్కటి మెసేజ్ ఇచ్చిన క్రాంతి స్కూల్కి నా తరఫున, నా మున్సిపాలిటీ తరఫున, మా సిబ్బంది తరఫున, ఇక్కడ ర్యాలీ నిర్వహించిన అందరి తరఫున, తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. ఎవరో ఒకరు మన మన ఫ్యామిలీస్లో మనకు ఎవరో ఒకరు ఇష్టం ఉంటారు, ఇష్టం చాలా ఇష్టం ఉంటారు. నాకైతే మా ఫాదర్ చాలా ఇష్టం. అట్లానే ప్రతి ఒక్కళ్ళకి ఒకరంటే ఇష్టం ఉంటుంది. ఆ ఇష్టంతో వాళ్ళ పేరుతో ఒక్కొక్క చెట్టు పెట్టండి అని మీ అందరినీ కోరుతున్నాను.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV లైవ్ యాప్.